S C S T ఉపవర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వడంపై ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ హర్షం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్న మంత్రి దామోదర ఈ తీర్పు ఎవరికీ వ్యతిరేకం కాదన్నారు. విద్య, ఉద్యోగ రంగంలో ఈ వర్గీకరణతో సమన్యాయం జరుగుతుందని తెలిపారు. సుప్రీంకోర్టులో తెలంగాణ సర్కారు తరపున వాదనలు వినిపించేలా చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
న్యాయము ధర్మము గెలిచింది. హృదయపూర్వకంగా మా ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాను. సంపూర్ణంగా ఈ యొక్క జడ్జిమెంట్ని రాష్ట్ర స్థాయిలో మేము ఇంప్లిమెంట్ చేస్తాం. ఈ తీర్పు ఒక వర్గానికి వ్యతిరేకం కాదు, ఇదందరికీ సంబంధించింది. ఏ కులాలైతే అణగారిన కులాలు ఉన్నాయో, వర్గాలు ఉన్నాయో ఆ వర్గాలను గుర్తించి వారికి విద్యారంగమే కానీ, ఉద్యోగ రంగమే కానీ, ప్రభుత్వ ఉద్యోగ రంగమే కానీ వారికి సముచిత స్థానాన్ని కల్పించాలి, వాళ్ళకు గుర్తింపులు ఇవ్వాలని చెప్పి ఈ పోరాటం.